హాయ్, హలో, నమస్తే, welcome to Mohan TV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే కిరణ్ నెహ్రూ గారు.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు సార్?
బాగున్నానమ్మా.
సార్, hemanth అనే పేరు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ పేరులో ఎలాంటి వైబ్రేషన్స్ ఉంటాయి?
సో ఈరోజు hemanth పేరులో ఎలాంటి వైబ్రేషన్స్ ఉన్నాయి అంటే, ప్రతిరోజు కూడా కొన్ని పేర్లు తీసుకొని ఆ పేరులో మంచి ఉందా చెడు ఉందా. సో ఇలా చెప్పడం వల్ల ఏమంటే కొన్ని రాంగ్ వైబ్రేషన్స్ పేర్లు మనం అవాయిడ్ చేసుకోవచ్చు, లేదా ఆ పేరులో ఒక లెటర్ మార్చుకొని మనం ముందుకెళ్ళచ్చు. సో హేమంత్లో ఏముంది అంటే it's not by date of birth అండి. కంప్లీట్ ఈ వైబ్రేషన్స్ ఎవరికన్నా ఒకటే, డేట్ ఆఫ్ బర్త్తో సంబంధం లేకుండా. హేమంత్లో సెవెన్ లెటర్స్ ఉన్నాయి. సెవెన్ లెటర్స్ ఒక పిలిచే పేరులో ఉంటే వీళ్ళకి హై నాలెడ్జ్ ఉంటుంది. Seven is for Ketu. వీళ్ళు ఏడు సముద్రాలు దాటాలి, చాలా తెలివైన వాళ్ళుగా ఉండాలి. ఎక్కువ మంది ఈ సెవెన్ లెటర్స్ వాళ్ళు బీటెక్ చదువు గ్రాడ్యుయేట్స్ ఉంటారు. Ten to twenty percent doctors ఉంటారు. So seven letters is to cross the seven oceans, to attract lot of money. Job కూడా తొందరగా వచ్చేస్తుంది, ఉద్యోగం తొందరగా వస్తుంది, పేరు డబ్బు ఉంటుంది. కానీ డిఫెక్ట్స్ ఏమంటే బయటకు చూడడానికి ఇది బెంజ్ కార్ లాగా ఉంది, లోపల ఇంజిన్ బాగుందా లేదా, ఈ కొత్త కారుకి పాత ఇంజిన్ వేసారా. హేమంత్లో హెచ్ అంటే ఫైవ్, ఈ అంటే ఫైవ్, ఎం అంటే ఫోర్, ఏ అంటే వన్, ఎన్ అంటే ఫైవ్, టీ అంటే ఫోర్, హెచ్ అంటే five, total twenty nine number. Twenty nine అంటే టూ చంద్రుడు, నైన్ కుజుడు. సో టూ బరువు తక్కువ, తొమ్మిది బరువు ఎక్కువ. ఈ ట్వంటీ నైన్ వల్ల ఒక పార్ట్ ఆఫ్ the life చాలా బాగుంటే ఒక పార్ట్ ఆఫ్ the life బాగుండదు. సో ఒక ఫైవ్ ఇయర్స్ బాగుంటే ఫైవ్ ఇయర్స్ బాగుండదు. ఈ ట్వంటీ నైన్ నంబర్ వల్ల ఒక కష్టం పోతుంటే ఒక కష్టం పోతుంటే ఒక కష్టం వచ్చేస్తుంటుంది. సో ఒక కష్టాన్ని తీర్చేస్తున్నాం, బట్ ఇంకో కష్టం డోర్ దగ్గర వెయిటింగ్ ఉంటుంది. So it is a life with full of problems and hurdles. This is as per Chaldean system. Pythagoras సిస్టంలో హెచ్ అంటే ఎయిట్, ఈ అంటే ఫైవ్, ఎం అంటే ఫోర్, ఏ అంటే వన్, టీ అంటే టూ, హెచ్ అంటే eight, total thirty three number. ఈ థర్టీ త్రీ నంబర్ని సెల్ఫ్ సాక్రిఫైస్ నంబర్, బలిపశు నంబర్, స్కేప్ గోట్ నంబర్ అంటాం. ఈ థర్టీ త్రీ నంబర్లో ఏం చేస్తారంటే ఎవరు డబ్బు అడిగినా ఇచ్చేస్తారు, వాళ్ళు తిరిగి ఇస్తారా లేదా కూడా ఆలోచించరు. షూరిటీలు అడిగారా ఈ షూరిటీలు పెట్టేస్తారు. సో ఇదే నంబర్ థర్టీ త్రీ నంబర్ మా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్, నేను వాడికి వద్దని చెప్పాను, షూరిటీలు ఇవ్వద్దురా అని. ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు, ఒకరికొకరు సాయం చేయకపోతే అని డెబ్బై లక్షలు షూరిటీ పెట్టాడు. ఆ షూరిటీ ఇచ్చిన అతను, ఆ వ్యక్తి ఒక one year two years loan కట్టి మళ్ళీ అప్స్కాండ్ అయిపోయాడు. మా వాడికి ఒక కోటి ఇరవై లక్షలు వడ్డీతో పాటు అసలు కట్టుకున్నాడు. పదేళ్ళు పట్టింది కట్టుకోవడానికి. తిరుపతిలో పెద్ద doctor, Saptagiri diabetic centre hospital owner doctor Bhanuprasad.
సో మంచికి పోతే చెడయ్యే number thirty three number. So రీసెంట్గా బెంగళూరులో ప్రియా అని ఒక అమ్మాయి త్రీ డేస్ బ్యాక్ బర్త్డే రోజు ఆఫీస్కి వెళ్ళింది. పి అంటే సెవెన్, are అంటే నైన్, I అంటే నైన్, why అంటే సెవెన్, ఏ అంటే one, thirty three. So fire accident అయింది ఆఫీస్లో, ఈ అమ్మాయి కాలి బూడిదైపోయింది. పుట్టినరోజు వాళ్ళ అమ్మోళ్ళు కేక్ తెచ్చి సెలబ్రేషన్స్ చేసుకుంటుంటే ఈ అమ్మాయి మరణ వార్త వినాల్సి వచ్చింది. సో పుట్టినరోజే birthday is equal death day అయిపోయింది, thirty three number. So Basara triple ఐట్లో స్వాతి ప్రియ, ఆ అమ్మాయిలో కూడా thirty three number, second year B Tech student, ఐఐటిలో suicide చేసుకుంది. సో hemanth అనే పేరులో థర్టీ త్రీ నంబర్. రీసెంట్గా హైదరాబాద్ అవుట్స్కట్స్లో ఒక hemanth, ఈ అబ్బాయి ఒక అమ్మాయిని లవ్ చేసి ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయాడు. సో ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఈ అబ్బాయికి ఈ అమ్మాయికి ఫోన్ చేసి మేము పెళ్లి చేస్తాం రండి అని చెప్పారు. Hyderabad outer ring road outskirts లో తీసుకొచ్చాక ఈ అబ్బాయిని ఒక కారులో ఎక్కించుకున్నారు, ఆ అమ్మాయిని ఒక కారులో ఎక్కించుకున్నారు. ఈ అవుటర్ రింగ్ రోడ్ దాటే వరకు ఆ అబ్బాయిని కొట్టి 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 ఆ అబ్బాయిని చంపేసి రోడ్లో వేసి వెళ్ళిపోయారు. Thirty three number. So పిల్లలకి ఎలాంటి నంబర్స్ ఇవ్వాలి అనేది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ చెప్తుంది. మీ ఆస్తి మీ పుట్టుకే, పుట్టుక ప్రకారం ఎన్ని అక్షరాలు ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి చెప్తుంది. దాన్ని ఫాలో అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితాంతం మనం సంతోషం గడపచ్చు. ఒకరు లక్షల్లో సంపాదిస్తే కొంతమంది వేలల్లో కూడా సంపాదించలేకపోతున్నారు, కొంతమంది వందలు కూడా సంపాదించలేకపోతున్నారు. కారణం వాళ్ళు పెట్టుకున్న పేరు. పుట్టుకలో ఏ పుట్టుక చెడ పుట్టుక, రాంగ్ డేట్ ఆఫ్ బర్త్ ఉండవండి. సో పదమూడున పుట్టినా, పదహారున పుట్టినా, పద్దెనిమిదిన పుట్టినా మంచి పేరు పెట్టుకుంటే ఆ పుట్టుకలో ఉన్న దోషాలను అధిగమించి మనం చక్రం తిప్పచ్చు.
సార్, మీ అపాయింట్మెంట్ కావాలంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి?
సో మీరు ఎవరు బెస్టో కనుక్కోండి, పది మందిని అడగండి, నా దగ్గరికి వెళ్ళొచ్చు అంటేనే రండి, ఒక్కరు వద్దన్నా రావద్దండి. సో నేనైతే మీ పేరులో ఏముందో క్లియర్గా వాయిస్ ఇస్తాను, జరగబోయే ఇబ్బందులు ఏమన్నా చెప్తాను. మీకు నమ్మకం ఉంటే అపాయింట్మెంట్ తీసుకోండి. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, place of birth, time of birth నేను ఇచ్చే నంబర్స్ పెట్టండి. So WhatsApp number one nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second WhatsApp number double nine double six zero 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 three one seven, double nine double six zero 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 three one seven. Third WhatsApp number nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine. So WhatsApp పెట్టాక ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మీకు రిప్లై వస్తుంది. అండ్ వీలైతే ఫోటోలు కూడా తీసి పెడతాను, నంబర్ ఎలా వచ్చింది, టోటల్ ఎలా వచ్చింది, అండ్ ఆ నంబర్ రాంగ్ నంబర్ ఉంటే ఆ రాంగ్ నంబర్ ఫోటో కూడా పెడతాను. గాడ్ బ్లెస్ you all అండి.
విన్నారు కదా డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు చెప్పిన రెమెడీస్. మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to Mohan T V.